Dance, cinema, editing, drama, dubbing ప్రతి ఒక్క ఆర్టిస్టుకి మామ స్టూడియో ద్వారా నేర్పించడం జరుగుతుందని వ్యవస్థాపక అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. హైదరాబాద్ కూకట్పల్లిలో ఎన్విషానిక్ గ్రూప్ సంస్థ ఆధ్వర్యంలో మామా స్టూడియోను ప్రారంభించారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్క ఆర్టిస్టు ఏదో ఒకటి నేర్చుకొని డబ్బులను సంపాదించుకోవాలనే వారికి ఈ సంస్థ ద్వారా నేర్పించడం జరుగుతుందని వారు తెలిపారు. మామ స్టూడియో అనే పేరు తన తండ్రిని అందరూ మామ అని పిలవటంతో అదే పేరు మీదుగా ఈ స్టూడియోను పేరు పెట్టడం జరిగిందన్నారు. తక్కువ ఖర్చుతో ఎంతో మందికి నైపుణ్యం గల శిక్షణలతో మంచి డ్యాన్స్ శిక్షణనిచ్చి నేర్పించడం జరుగుతుందని అన్నారు.
సార్ ఎక్కడ చూడండి sir.
Render passage and shadow diffuse. These are the keywords in that. Yeah, thank you. These are the services we provide in our Mama Studio. Thank you, thank you one and all for encouraging us. So our journey will be like this. Please give your with a shawl. Guys, please give a big round of applause.
Sir అలా పట్టుకోండి సార్. ఆ, మేడం ఒకసారి చూడండి సార్, కొంచెం నవ్వండి సార్. సార్ ఆయన
Over here. Guys, please give a big round of applause for our first lady.
Madam one second.
Guys, this is not enough. Please give a round of applause. Give a shout out. So this is where we grown up today.
Sir ధన్యవాదాలు సార్. మీ పేరు? ఆనంద్ సార్. చాలా ధన్యవాదాలు. చాలా సంతోషమైన క్వశ్చన్ మీరు అడిగారు. మా తండ్రి గారు ఆయన, సో మా తండ్రి గారు ఉన్నారు. సో ఆయన ఆయన టైంలో లైక్ you know ఎప్పుడు లైక్ you know ఆయన సిక్స్టీన్ ఇయర్స్ ఏజ్లో ఉన్నప్పుడు తీసుకున్నారు. లైక్ you know ఆయన దీన్ని ఐడెంటిఫై చేశాడు. ముందు చందమామ అనుకుంటుంటే నా పేరు నుంచి, దాని తర్వాత నుంచి మామాస్ అని పెట్టాము. అమ్మ, దాని తర్వాత మామ. సో ఈ రెండు విధాలని కలుపుకొని రైట్ మామాస్, అది హిందీలో కానీ తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ లైక్ అనువదిస్తుంది అని చెప్పేసి దాన్ని మేము చేయడం జరిగింది. Thanks. Media మిత్రులందరికీ నమస్కారము. రైట్, ఈరోజు మామ స్టూడియో అనేది రైట్ కొత్తగా మేము మా ఎన్విజన్ ఐఏఎస్ గ్రూప్లో కొత్తగా స్టార్ట్ చేయడం అయింది. ఎన్విజన్ ఇంటిగ్రేటెడ్ సర్వీసెస్ గ్రూప్ అనేది రెండు వేల పన్నెండులో స్టార్ట్ అయింది. దాని కింద నాలుగైదు కంపెనీలు మేము స్థాపించాము. ఎంతోమందికి లైక్ ఫ్రెషర్స్కి ఉపాధి కల్పించాము. అలా అలా అలానే ఈరోజు కూడా ఎంతోమందికి editing, dance classes, drama classes and దాని తర్వాత.
అందరికీ నమస్కారాలు.
వచ్చిన ప్రెస్ వాళ్ళకి అండ్ ఇక్కడ వచ్చిన ఎన్విజన్ స్టాఫ్కి అండ్ ప్రజెంట్ వేదికను అలంకరించిన పెద్దలకి చాలా చాలా ధన్యవాదాలు. ఎన్విజన్ గ్రూప్ అనేది ఒక సంస్థ నుంచి మామా స్టూడియోస్ రావడం ఈరోజు చాలా గర్వకారణం. అండ్ ఎన్విజన్ స్టాఫ్ మొత్తం సహకరించడం, అండ్ చిన్న చిన్న అవకాశాల కోసం చిన్న చిన్న పల్లెల నుంచి, గ్రామాల నుంచి వస్తారు. సో వాళ్ళ కోసం ఒక ప్లాట్ఫామ్గా చంద్రశేఖర్ రెడ్డి గారు ఈ మామా స్టూడియో స్థాపించినందుకు చాలా చాలా thank you. And కొంచెం ఏమైనా మిస్టేక్స్ ఉంటే సారీ, బట్ మనలో ఆ, మనకే తెలియని చాలా టాలెంట్ ఉండొచ్చు. అది డ్యాన్స్ కావచ్చు, సాంగ్స్ కావచ్చు. I mean, నా వల్ల మీరందరూ ఇరిటేట్ అయినా సారీ, బట్ వినండి కొంచెం సేపు. నేను మీలో మీలో నుంచి వచ్చిన అమ్మాయిని. This is my first attempt అన్నట్టు. సో ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ చా- చాలా చాలా thank you. Mainly Chandrasekhar Reddy గారికి అండ్ వాళ్ళ వైఫ్ అర్చన గారికి thank you so much. And ఈ ఎన్విజన్ గ్రూప్కి బ్యాక్ బోన్గా ఉన్న ఆశా జ్యోతి గారికి thank you so much అండి. అండ్ ఇక్కడ హోస్ట్ చేసిన దీప్తి, I mean ప్రేరు ప్రీతి కావచ్చు అండ్ ఆదిలక్ష్మి గారికి చాలా thank thank you so much. And వచ్చిన వాళ్ళందరూ హ్యాపీగా అన్నం తినేసి హ్యాపీగా వెళ్ళండి. Thank you sir.